భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
సర్వశక్తిమంతుడా, కృప కలిగినటువంటి తండ్రి, మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. తండ్రి, ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు. నాయన, నేటి ప్రార్థన అంశంగా ప్రభా అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి తమల్పూర్ అనేటటువంటి ఈ జిల్లాను బట్టి, ఇందులో ఉన్నటువంటి ఒక లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల నలభై తొమ్మిది మంది ప్రజలను బట్టి, నూట అరవై మూడు గ్రామాలను బట్టి ప్రభా మీ పాద సన్నిధికి వస్తూ ఉన్నాం. ఆయన ప్రతి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభు వారికి ప్రభునైనా యేసు క్రీస్తు ప్రభు ద్వారా రక్షణ, పాప క్షమాపణ, మారు మనసు కలదని వారు తెలుసుకొనులాగున, వారికి ప్రభు మీరే సువార్త అందించులాగున మీరే మంచి ద్వారాలను తెరవమని మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాం. దయగలిగిన ప్రభు, అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని, మరి ప్రభుత్వ ఉద్యోగుల్ని, మరి అదేవిధంగా ప్రభునైనా సహకారం చేయటానికి అనేక మందిని కూడా ప్రభా మీరే మరి ముందుకు నడిపించాలని కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ప్రభునైనా ప్రార్థనాంశంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క సభ్యుని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని వారి కుటుంబాలకు నాయన మరి నెమ్మదిని, నాయన మరి అదేవిధంగా మంచి దీవెన ఆశీర్వాదాల్ని మీరే కలుగు చేయాలని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.